Hey all! కొంతమందితో మనం ఎంత టైం స్పెండ్ చేసినా ఏమనిపించదు కదా! సో, అలాంటిదే ఈ వీడియో అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ నేను ఎవరి గురించి చెప్తున్నానో కూడా అర్థమవుతుంది. సో, ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయి మాల్కి వెళ్తున్నాం. pushpa మూవీ అందరూ చూసే ఉంటారు. బట్ మేము ఇంకా చూడలేదన్నమాట. సో, లాస్ట్ వీకెండ్ మేము మా friends కలిసి చూద్దామని అయితే వెళ్ళాం. మాల్లో మీకు ఇలా ఎంతమంది తగిలారు చెప్పండి? కారుకి గీతుంది, దానికి ఇది రాస్తే పోద్ది, అది రాస్తే పోద్ది అని సరే అని చెప్పి ఇచ్చేసి అయితే వచ్చాము. ఇక్కడైతే నా ఫ్రెండ్ అని చెప్పడం కన్నా కృతి ఫ్రెండ్ అనమాట తను యాక్చువల్గా. తన క్లాస్మేట్. అట్లా మేము ఫ్యామిలీ friends అయిపోయాం. సో, christmass టైం కదా, హ్యాపీగా అందరూ christmass గెటప్స్తో అట్లా పిల్లల్ని కొన్ని యాక్టివిటీస్ అయితే జరిగాయి. అశోక వన్ కదా కొంచెం తక్కువే ఉంది. బట్ ఏఎంబి అలా అయితే చాలా రష్గా ఉంటుంది. So, she is my friend Kavitha. Kavitha, Hanshu and Kriti best friends అనమాట. సో, అట్లా ఫ్యామిలీగా friends అయిన తర్వాత నేను కవిత చాలా క్లోజ్ అయిపోయాం. సో, ఏమున్నా కానీ షేర్ చేసుకుంటాం, షాపింగ్కి వెళ్తాం. ఎక్కడ లేని గాసిప్స్ వస్తాయి తెలుసా ఇద్దరం కలిసామంటే. చాలా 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 ముచ్చట్లు. ఇక్కడ ఏమంతా సీరియస్గా మాట్లాడుకుంటున్నామో తెలుసా, బట్టల గురించి. యాహ్! అది రీసెంట్గా కుట్టించుకుందనమాట టాపు. సో, ఎక్కడ తీసుకుంది ఏంటని చాలా సీరియస్గా ఆలోచించి చాలా మాట్లాడుకున్న తర్వాత మూవీకి అయితే వెళ్ళిపోయాం. సో, ఫుల్గా మూవీ ఎంజాయ్ చేసిన తర్వాత ఆడవాళ్ళ ముచ్చట్లు ఒకసారితో అయిపోతే అస్సలు ఉండవు అనమాట. ఇంకా కొత్తగా ఏమున్నాయి ఏంటి మొత్తం వెతుకుతున్నాం ఫోన్లో. అంటే రోజు మాట్లాడుకోమండి, బట్ పక్క పక్కనే ఉంటాయి మా బిల్డింగ్స్. బట్ రోజు కలవం, ఎప్పుడో ఒకసారి మాట్లాడుకుంటాం. కానీ అన్ని విషయాలు, సో ఇప్పుడు మాట్లాడుకుంటే నెక్స్ట్ వచ్చే వరకు ఏమేమి జరిగినా మొత్తం చెప్పుకుంటాం టిల్ డేట్. ఎక్కడ ఏం షాపింగ్ చేసాం, ఏం జరుగుతుంది, ఇంట్లో సంగతులు ఏంటి, ఎవ్రీథింగ్ అనమాట. కష్టాలు సుఖాలు ఎవ్రీథింగ్ షేర్ చేసుకుంటాం, పర్సనల్ థింగ్స్తో సహా. సో అలా ఒక్కళ్ళు ఇద్దరు ఉన్నా కానీ సరిపోతుంది మన పక్కన. ఎప్పుడు రోజు ఫోన్ చేసుకోవాలి, రోజు మాట్లాడుకోవాలి, అరే ఈరోజు చేయలేదు ఇలా అవసరం లేదండి. ఎప్పుడు మాట్లాడుకున్నాం, ఎలా మాట్లాడుకున్నాం, ఎంతసేపు టైం స్పెండ్ చేసాం, ఎలా ఉన్నాం, అండర్స్టాండింగ్ ఏంటి అనేది తెలిస్తే సరిపోతుందన్నమాట ఫ్రెండ్షిప్ మధ్యలో. సో మనం ఎలా మన ఫ్రెండ్స్తో మెయింటైన్ చేస్తామో పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి అలానే అలవాటు అవుతుంది అనుకుంటాం మేము. సో ఏదున్నా వాళ్ళ పిల్లలని లేదు, మా పిల్లలని లేదు, ఇద్దరం జాగ్రత్తగా చూసుకుంటాం, ఇద్దరం పెట్టుకుంటాం. సో అంత మిస్అండర్స్టాండింగ్స్ అవి ఎప్పుడైనా వచ్చినా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎప్పుడు రావని అయితే చెప్పను. సో నేను కవిత కూడా చాలాసార్లు కొట్టేసుకున్నా. కొట్టుకోవడం ఇన్ the sense misunderstandings అనేది వస్తాయి, బట్ ఎమ్మటే క్లియర్ చేసేసుకుంటాం. దాన్ని అసలు డ్రాగ్ చేయడం, మళ్ళీ మాట్లాడుకుందాంలే అనుకోవడం అలా ఏముండదు. అప్పటికప్పుడు ఇద్దరం కూర్చుంటాం, సెటిల్ చేసుకుంటాం, అయిపోతుంది అనమాట. సో అగైన్ ఫ్రెష్గా స్టార్ట్ చేసుకుంటాం. సో ఆ తర్వాత ఇక్కడ కృతింగాకైతే వచ్చి కొంచెం తినిన తర్వాత పిల్లలు ఆడుకుంటున్నారు. అండ్ మీలో ఎంతమందికి ఇట్లా ర్యాంప్ ఎక్కాలంటే భయమో చెప్పండి. నాకైతే చాలా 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 భయం తెలుసా. అందుకే ఎప్పుడు సింగిల్గా షూట్ చేద్దాం అనుకుంటాను. సో ఆ తర్వాత ఇంటికైతే బయలుదేరాం. మీ లైఫ్లో మీ బెస్ట్ friends ఎవరు? And this is I think ఈ 2024లో లాస్ట్ వ్లాగ్ అవ్వచ్చు. చాలా చాలా చిన్న చిన్న వ్లాగ్స్ పెడుతున్నాను అండ్ షార్ట్స్ పెట్టడానికైతే ట్రై చేస్తున్నాను. That's all for this.